నమస్తే, welcome to our channel. YCP కీలక నేత గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఉద్దేశం ఏంటి? టీడీపీ నేతలందరినీ కూడా ఇరికించాలని ఆయన అనుకుంటున్నారా, లేదు అంటే వైసీపీ పార్టీని వదలాలనుకుంటున్నారా? ఆయన ఉద్దేశం ఏంటి, అసలు ఏం జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అరిసిమల్లి శ్రీనివాస్ గారు మనతో పాటుగా ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, ఇటీవల విజయవాడ శివారులో ఒక వివాహ వేడుక జరిగిందండి సార్. యువనేత అయినటువంటి Nara Lokesh కి, అదేవిధంగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడికి సన్నిహితుడైనటువంటి ఓ యువకుడి పెళ్లికి అక్కడికే ఈ గన్నవరం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వల్లభనేని వంశీ రావడం, అక్కడ టీడీపీ నేతలతో సన్నిహితంగా ఉండాలని ఆయన అనుకున్నారంట. ఏం జరగబోతుందంటారు? జగన్మోహన్ రెడ్డి వల్లభనేని వంశీపై సీరియస్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? అసలు వల్లభనేని వంశీ ఉద్దేశం ఏంటంటారు?
ఇప్పుడు సాధారణంగా ఎవరైనా రాజకీయాలు వేరు, మానవ సంబంధాలు వేరు కింద ఉంటారు. అంటే ప్రత్యర్థి పార్టీలో ఉన్న వాళ్ళు చాలామంది కలుసుకోవడం, మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. అది పెద్ద ఆక్షేపణ ఏమి ఉండదు. అయితే వల్లభనేని వంశీ కేసు ప్రత్యేకం. ఎందుకంటే వల్లభనేని వంశీని ఆబాల గోపాలం అసహించుకున్నారు. వైసీపీ వాళ్ళు కూడా అసహించుకున్నారు. ఈ పెంట గోల వల్ల మనకు చాలా నష్టం జరిగిందని. అతను పోకడ, అతని వ్యవహారం వాళ్ళకి నచ్చదు. అతను ఎమ్మెల్యేగా గెలిచి అందులోకి వెళ్ళాడు, కానీ అందులోకి వెళ్ళి గెలవలేదు. అతను టీడీపీలో గెలిచి అందులోకి వెళ్ళాడు. అతను బుద్ధి బయట పెట్టుకున్నాడు. ఎప్పుడు కూడా అతని ఫేస్ కన్నింగ్ ఫేస్ అండి. అతను ఎప్పుడు ప్లెయిన్గా, ఫ్రెష్గా, face is the index of mind. మనసు నిష్కల్మషంగా ఉంటే ఫేస్ కూడా ఫెయిర్గా, క్లియర్గా ఉంటుంది. మీరు కావాలంటే చూడండి, అతని ముఖం ఎప్పుడు కూడా కన్నింగ్ ఉంటుంది. ఇది ఇలాంటి విషయాల్లో అతను ఇక్కడ కూడా సాధారణంగా మామూలుగా పెళ్ళికి పిలిస్తే వెళ్తారు ఎవడన్నా. అక్కడ రకరకాల పార్టీల వాళ్ళు ఉంటారు, అన్నీ చేసుకుంటూ ఉంటారు, కలుస్తారు, మర్యాదగా అక్షంతలు వేస్తారు, కలిసిన వాళ్ళతో మాట్లాడతారు, అవతల వాళ్ళు కూడా బాగానే పలకరించుకుంటారు, అన్నీ జరుగుతాయి. ఇది ఇతని విషయంలో ఇతను కావాలని కన్నింగ్ కదా ఈ టీడీపీ వాళ్ళని పలకరించడం ఇలాంటివన్నీ చేస్తుంటే తను. ఇప్పుడు ఇతను మామూలుగా ఇతను బయట అనుకునేది ఏంటి, టీడీపీకి వ్యతిరేకంగా ఉన్నాడు, టీడీపీ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని వాళ్ళందరినీ ఇష్టమైన మాట్లాడాడు, చాలా అసభ్యకరంగా జుగుప్సాకరమైన మాటలు మాట్లాడాడు. ఇతన్ని తెలుగుదేశం పార్టీ ఆఫీస్ తగలబెట్టాడు. ఇతని మీద చాలా క్లెడ్జ్ ఉంది కార్యకర్తలందరికీ కూడా, పార్టీ నాయకులు కూడా చిరాకు ఉంది. అంతకుముందున్న స్నేహితులు కూడా ఈయన నా స్నేహితుడు కాదని డిక్లేర్ చేశారు. అలాంటప్పుడు అసలు ఆ పెళ్ళి చేసుకున్న అతనే పిలవకూడదు. ఇంతమంది టీడీపీ వాళ్ళని పిలిచేటప్పుడు ఇప్పుడు శుభ్రంగా సుగంధ ద్రవ్యాలు, పూలవనం, పువ్వులు, అత్తరు గోవాళింపుల మధ్య పంది పెంట పెట్టుకుంటాడు ఎవడన్నా, ఇదంతా పోద్దిగా, స్మెల్ వచ్చేద్ది కదా. వాళ్ళకు ఉండాలి అది. ఇలాంటి వాడు పిలవకూడదు అని. పిలవకపోతే అతను నష్టమే ఉంది. ఏదో ఫార్మల్గా పిలిచేస్తే ఆడు కూడా తయమంది. ఇంతమంది ఇక్కడ ఉన్నా కూడా ఇప్పుడు సాధారణంగా నాలాంటోడు మేము ఏం చేస్తామంటే మాకు మనకి ఆ సందర్భంలో మనకి అవని మనుషులు ఎవరన్నా కనిపిస్తారంటే అటు దానికి వెళ్ళబుద్ధి ఆత్మాభిమానం, కొంచెం ఇన్ఫీరియారిటీ కూడా ఉంటుంది. వాళ్ళందరి మధ్య మనం ఎందుకులే అని. ఆ ఇదేం లేకుండా వాడు కన్నింగ్ కాబట్టి వచ్చాడు. అంటే అసలు సిగ్గులేనివాడు. జైలుకి వెళ్ళాడు, ఎన్ని చేశాడు, ఆ పార్టీ ప్రతినిధుల్ని మా నోటికొచ్చినట్టు మాట్లాడాడు, ఇవన్నీ దులిపేసుకుని వచ్చాడు. ఫక్తు రాజకీయం చేద్దాం అని అనుకుంటున్నాడు అతను. వీళ్ళు కూడా బెదిరిపోయి పారిపోకూడదు, ఎలా పని చూసుకొని చెప్పాలి, ముఖం తిప్పుకుని మాట్లాడాలి. ఏ మాత్రం ముఖం తిప్పుకుని మాట్లాడలేరు, పారిపోవడం ఎందుకు? ఎవరన్నా అంత మొఖమాట పెట్టి అతను ఏం మొఖమాట లేకుండా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని మాట్లాడినప్పుడు వీళ్ళందరికీ ఉండద్దా? పారిపోవడం ఎందుకండి, పని చూసుకోవాలి అని చెప్పాలి. మొన్న చిన్న సందర్భం చెప్తున్నాను వినండి. నేను ఏదో కార్యక్రమానికి వెళ్ళాను, నేను ఒక ఆయన దగ్గరికి. నేను ఆయనకి అభినందించి బయటకు వస్తున్నప్పుడు టకాల్మూడి కరుణాకర్ రెడ్డి అన్నవాడు వచ్చేసాడు. నేను పక్క తప్పుకున్నాను, పక్క పోయి అలా అని చెప్పి అతను బుర్ర తిప్పేసుకున్నాను నేను. అతనే పోయాడు పక్కకి, నేనేం పారిపోలేదే, బుర్ర తిప్పేసుకున్నాను నేను. ఫోటో ఫ్రేమ్లో రాకుండా మాత్రం ఫోటో ఫ్రేమ్ నుంచి పక్క జరిగాను నేను. ఆడికి అర్థం చేసుకుని పోయాడు. వాళ్ళే పోవాలా, వీళ్ళు ముఖం తిప్పుకుంటూ వాళ్ళే పోతారు. మీరు ఎందుకు ఇలాగా కొంతమంది అక్షంతలు వేసేసి లేకపోతే భోజనం కూడా చేయకుండా వెళ్ళిపోయారంట. ఇప్పుడు ఇతను పక్కన కనపడితే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు బాధపడతారనేటువంటి మీకు అభిప్రాయం ఉంటే అతను ఎలవా పని చూసుకుని మా దగ్గర రాకను అక్కడ కొంచెం ముఖం మీద చెప్పాలా. ఆ చెప్పడానికి ఎందుకు సంకోచం? అతనికి అసలు సిగ్గులేదని తెలుసు మీకు, కావాలని దూరతాడు అతను. అది కన్నింగ్ అది. ఇప్పుడు నియోజకవర్గంలో కూడా ఆ నాయకులతోటి మాట్లాడటం, కొంతమందిని పలకరించడం, రెండో వాళ్ళకేమో కోపం వచ్చి ఇంకో వీటితో ఆ ప్రచారాలు చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుని చేస్తున్నారు. ఇది పార్టీ నాయకులు కొంచెం విజ్ఞత విచక్షణ ఇవన్నీ ఉండాలి.
సార్, అసలు కూటమి మధ్య ఎప్పటి నుంచో చిచ్చు పెడదామని చూస్తున్నారు, అవేమీ కుదరక ఇలాంటి ప్లాన్డ్గానే వస్తున్నారు వీళ్ళు అనే విమర్శలు.
ఇది వాళ్ళ పార్టీగా చిచ్చు పెట్టి అంత బుర్ర ఏం లేదు వాళ్ళకి. ఇతను కుళ్ళు బుద్ధి, ఇతను కన్నింగ్ మెంటాలిటీ. ఇప్పుడు మన శరీరంలో అపెండిక్స్ అని ఒకటి ఉంటుంది. అపెండిసైటిస్ వస్తుంది నొప్పి, 24 గంటల నొప్పి అంటారు కదా. ఆ అపెండిక్స్ వల్ల మన శరీరానికి ఏ రకమైన ఉపయోగం లేదు, అది డాక్టర్లు నిర్ధారించారు. మరి ఎందుకుందో తెలియదు, శరీరంలో వృధాగా ఉండేది మరి భగవంతుడు ఎందుకు పెట్టాడో తెలియదు. అది ఉండడం వల్ల ఉపయోగం లేదు కదా, ఎప్పుడన్నా దానివల్ల ప్రమాదం ఉంది. 24 గంటల నొప్పి రావటము, అపెండిసైటిస్ ఆపరేషన్ చేసి తీస్తారు, దాన్ని తొలగించేస్తారు. ఇతను అపెండిక్స్ లాంటి, మన శరీరానికి అపెండిక్స్ ఎలాంటిదో ఆ గన్నవరం నియోజకవర్గంలో ఇతని అపెండిక్స్ లాంటి. ఇతని వల్ల ఈ పార్టీలో ఉన్నప్పుడు చెప్పాను నేను, తెలుగుదేశం పార్టీకి ఇతని అపెండిక్స్ లాంటి, ఇతని వల్ల పార్టీకి ఎప్పుడూ ఉపయోగం ఉండదు, కానీ ఎప్పుడోకప్పుడు ఇతని వల్ల ప్రమాదం ఉంటుంది అని చెప్పాను నేను. అలాగే అతను ఆ పార్టీలో పోయి నోటుకొచ్చినట్టు మాట్లాడాడు. ఇప్పుడు కూడా అంతే, వాళ్ళెవరో కూడా పార్టీ శ్రేణులు కానీ నాయకులు కానీ ఎవరో కూడా లెక్క చేయాల్సిన, అతను రాజకీయాలు వదిలేసాను అని డిక్లేర్ చేసినాడు, మీరు పలకరించండి, తప్పలేదు. మానవ సంబంధాలు వదులుకోవాల్సిన అవసరం లేదు రాజకీయాల గురించి. కానీ అతను ఇంకా ఇప్పుడు కొడాలి నాని ఏమంటున్నాడు, ఒక 6 నెలల తర్వాత వస్తానంటున్నాడు. వీళ్ళందరూ ఏంటంటే 2 సంవత్సరాలు వీళ్ళు వైఖరి ఎలా ఉంది, పోకడ ఎలా ఉంది చూసుకుని, వీళ్ళు పెద్దగా యాక్షన్ లేదు, పెద్ద కక్ష తీర్చుకునే రకం కాదు, చంద్రబాబు నాయుడు ఇటువంటివన్నీ చేయడు అని తెలుసుకుని వీళ్ళు చాలా మంచోళ్ళరా బాబు, వీళ్ళ ఔదార్యానికి మెచ్చుకుని వీళ్ళు మా పద్ధతిగా వ్యవహారం మానేసి 6 నెలల్లో మళ్ళీ వస్తానంటున్నాడు. మరి అప్పుడు తప్పు ఎవరిదో వద్దు, వదిలేసిన వాళ్ళది. అంటే వాళ్ళు ఈ రకంగా మామూలుగా విమర్శిస్తారు, విమర్శించడానికి ప్లాన్ లేదు, ఛాన్స్ లేదు. ఇప్పుడు వాళ్ళు ఈ రకంగా ఎక్కువ మాట్లాడి వీళ్ళ మీద చర్యలు తీసుకోకపోవటం వల్ల కూడా ప్రభుత్వం వ్యతిరేకత తీసుకొచ్చి, ప్రభుత్వమే వ్యతిరేకత ఎందుకు రావాలి? వాళ్ళ పరిపాలనలో ప్రజలు కష్టపడుతుంటే, పథకాలు సరిగ్గా అందకపోతుంటే, ప్రజలు సుభిక్ష, రాష్ట్రం సుభిక్షంగా లేకపోతే, లా అండ్ ఆర్డర్ లేకపోతే మనకు అసంతృప్తి రావాలి. కానీ ఇప్పుడు ప్రజలకు అసంతృప్తి ఎందుకు వస్తుంది? వీళ్ళు మాట్లాడే మాటల వల్ల వస్తుంది. అలా మాట్లాడే మాటలు ఎవరు మాట్లాడుతున్నారో వాళ్ళు మాట్లాడుతున్నారు. మన కోపం ఎవరి మీద ఉంటుంది? వీళ్ళు ఎందుకు వదిలేస్తున్నారు? మాట్లాడిన వాడి మీద కోపం రాదు మనకి, వీళ్ళు ఎందుకు మాట్లాడిస్తున్నారు ఇలాగా అని వాళ్ళ మీద కోపం వస్తుంది. ఆ రకంగా ప్రజా వ్యతిరేకతని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది వాళ్ళు గమనించుకోవాలి. అది వాళ్ళు గమనించుకుని మీరు మేము ఇంత పద్ధతిగా మంచిగా ఉంటే మీరు ఎలా ఉన్నారన్నమాట చెప్పి ముట్టుకేయాలి. ముట్టుకేయటం అంటే మామూలుగా సరదాగా ముట్టుకేయటం కాదు, తీసుకెళ్ళి కూర్చోబెట్టి కుమ్మేయాలి. ఆ పని చేస్తారో లేదో చూద్దాం.
ఇప్పుడు వల్లభనేని వంశీయే కాకుండా కొందరు కూడా అసలు టీడీపీ వైపుకు అడుగులు వేసి కోవర్టులుగా మారే అవకాశాలు ఉన్నాయని ఎక్కువగా అంటున్నారు.
ఖచ్చితంగా ఉంటారండి వాళ్ళు. రోజా, ఇలాంటి అంబటి రాంబాబు, రోజా, పేరు నాని, ఇలాంటి కొంతమంది నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. కొత్తగా వచ్చిన వాళ్ళు, కొత్త పిచ్చకాలు కొంతమంది ఉన్నారు వైసీపీలో, వాళ్ళు ఓవరాక్షన్ చేస్తున్నారు ఫుల్గానే. అసలు చంద్రబాబు గారు చేతులు కట్టుకుని చంద్రబాబు గారు మీరు అని చెప్పేసి మాట్లాడుతుంటే ఏం కర్మ పట్టిందిరా బాబు, ఎంత బతుకు బతికి 40 సంవత్సరాల పార్టీకి. ఆ తెలుగుదేశం పార్టీలో కూడా కొంతమంది చాలామంది వాళ్ళ ఇష్టం మాట్లాడుతున్నారు. పార్టీలో కొంతమంది వాళ్ళు ఏదో పార్టీని 40 సంవత్సరాల పార్టీని వాళ్ళే మోస్తున్నట్టు ఏంటండి, లేదంటే ఏదో అయిపోద్ది అన్నట్టుగానే. అసలు ఇప్పుడు ఎలాంటి తుఫానులు, సునామీలు, సంక్షోభాలు ఎలాంటి దాటుకుని వచ్చింది పార్టీ, దానికి వీళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి లాంటి అరాచకవాది, అత్యంత క్రూర స్వభావం ఉన్నవాడు, నియంత మనస్తత్వం, ఇటువంటి వాడు వచ్చి కూడా ఆ పార్టీని పీకలేకపోయాడు, పార్టీ లేకుండా చేయలేకపోయాడు. వీళ్ళేం మాట్లాడతారు? ఆ పార్టీలో ప్రాపకం కోసం, వాడు పాడేసే మూటల కోసం ఏదైనా ప్రాపకం చెత్త చెప్పాళ్ళు అర్థం బతకడానికి. ఆ పార్టీలో నాయకులు కొంతమంది నోటికొచ్చినట్టు పేలుతున్నారు. రేపొద్దున అరెస్ట్ చేస్తే మదిగో మేము మాట్లాడాం కాబట్టి అరెస్ట్ చేస్తున్నారని చెప్పి ఒక ఎలిబి కాజ్ కోసం కొంతమంది ఆ పార్టీ నుంచి ఈ పార్టీలో చేరడం ఏంటంటే ప్రస్తుతానికి సేఫ్, ఈ పార్టీ నుంచి ఆ పార్టీలోకి వచ్చేస్తే తర్వాత అవసరం కొద్దీ టక్కుమని అందులో పోతారు. కాబట్టి పార్టీ కూడా ఏం చేయాలంటే వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ ఒక క్లాసులు ఉంటాయి కదా, ఏ ABCD అలాగా వీళ్ళందరినీ డి క్లాసులో పెట్టాలి. వీళ్ళ ప్రమోషన్ రావాలంటే చాలా ఇది నిరూపించుకుని కానీ స్టెప్ బై స్టెప్ వాళ్ళకి రావటం రావటం మంత్రి పదవులు ఇస్తే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది చూసే వాళ్ళకి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.